హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఆదివారం అండి. ఇంక ఈరోజు మార్నింగే లేచాను. లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చానండి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా ఇప్పుడైతే బ్రష్ చేసేసుకున్నాను. ఇంకా సింక్లో చూసారా ఎన్ని సామాన్లు అయితే ఉన్నాయో. ఇంకా అన్నీ ఊడ్చి సామాన్లన్నీ సింక్లో అయితే వేసేసుకున్నానండి. చూడండి సింక్ నిండా ఉన్నాయి. నాకు ఎందుకోనండి ఇన్ని సామాన్లు ఉంటే నాకు తోమడం చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా అందులో ఈరోజు అయితే sunday కదా, నాకు అసలు పని చేయాలని ఇంట్రెస్టే రావట్లేదండి. చూడండి టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అయితే అవుతుందండి. ఇంకా పనులన్నీ అయితే మెల్లిమెల్లిగా చేయాలి. బాబుని అయితే ఇప్పుడే పడుకోబెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి రండి, తను వచ్చేలోపు అయితే ఈ వెజిల్స్ అవి క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయి ఉండాలి.
సో ముందైతే నేను చాయ్ పెట్టుకుంటున్నానండి. నాకు ఫస్ట్ ఫస్ట్ బ్రష్ చేయంగానే నాకు అసలు చాయ్ తాగడం అనేది అలవాటు అనమాట. అందుకోసమని ఫస్ట్ చాయ్ పెట్టుకొని ముందు రోజు క్లీన్ చేసిన సామాన్లన్నీ కూడా ఎక్కడవక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఈలోపు చాయ్ ఒకసారి అయితే చూసానండి, పాలు పలిగిపోయినాయి అనమాట. అంటే చాయ్ పెట్టేశాను నేను, పెట్టిన తర్వాత పలిగిపోయిందనమాట. ఇంకా పారబోసి ఇంకా మళ్ళీ దాన్ని అయితే సింక్లో వేసేసుకున్నాను. అంటే గిన్నె బాగాలేదనుకుంటానండి చాయ్ గిన్నె, అందుకోసమని పగిలిపోయినట్టున్నాయి పాలైతే. మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఒకసారి చాయ్ పెట్టేసుకున్నాను. పెట్టుకుంటే వేరే గిన్నెలో పెడితే అప్పుడు మంచిగా వచ్చింది చాయ్ అయితే పగలకుండా. ఇంకా సింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఈ స్టీల్ డబ్బా కూడా చాలా రోజులు అవుతుంది బయట పెట్టి క్లీన్ చేద్దామని, ఇంక ఈరోజు అయితే కుదిరిందనమాట క్లీన్ చేయడానికి. దాన్ని కూడా నీట్గా తోమేసి డబ్బానైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత సింక్ కూడా మంచిగా నీట్గా తోమేసుకున్నానండి. అండ్ కౌంటర్ టాప్ పైన ఉన్న క్లీ డస్ట్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. సామాన్లు తీసి కింద పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు కర్రీ ఫిష్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో మసాలా కోసం అయితే అల్లం వెల్లుల్లి అయితే ఇక్కడ పీలప్ చేస్తున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి వేసుకుంటే కర్రీ అయితే టేస్ట్ బాగా వస్తుందండి. కానీ కొంచెం ఏంటంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. వెంట వెంటనే చేసి మనం కర్రీ చేయడం అనేది కొంచెం మనం ఎక్కువ ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. కానీ నాకైతే అసలు టైమే ఉండదండి.
అండ్ నాకు ఇవి ముందు పెట్టుకొని కూర్చొని అవన్నీ తీసి మిక్సీ పట్టడం అనేది కొంచెం నాకు రాదు, చిరాకు అనమాట. అందుకోసమని ఇంకా అవసరమైతే బయట ఫ్రెష్గా మిక్సీ పట్టినవే కొన్ని తెప్పించుకుంటాను, లేదంటే ఇలా చేస్తానండి. ఇంకా చాయ్ పెట్టేసుకొని ముందు రోజుది నైట్ చేసిన చపాతీ ఉంటే చాయ్లో చపాతీ తింటూ చాయ్ అయితే తాగుతున్నాను. ఈలోపు చిన్నబాబు అయితే లేచాడండి. చిన్నబాబుని ఎత్తుకొని మెల్లిమెల్లిగా చాయ్ తాగుతున్నాను. ఇంకా చిన్నబాబు అయితే అటు ఇటు అంటే లాక్కోవడం రాలేదు కాబట్టి మెల్లిగా చాయ్ తాగొస్తుంది. ఏదైనా తినడమైనా ఏదైనా ఇట్లా ఎత్తుకొని అయితే తినగలుగుతున్నాను. ఇంకా పెద్దబాబు అయితే బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే వాడు టిఫిన్ అయితే తెచ్చుకున్నాడండి, బోండా అండ్ ఇడ్లీ. వాడికైతే వేసిచ్చాను. వాడు బ్రష్ చేసేసుకొని వచ్చి ఇంకా తింటున్నాడు అనమాట. ఇంకా చిన్నబాబు అయితే ఫోర్ మంత్స్ అండి. వాడు ఇంకా మేము చేసే పనులు ఏవైనా కూడా చూస్తున్నాడు. ఇంకా మనుషుల్ని మంచిగా గుర్తుపడుతున్నాడు, స్మైల్ ఇస్తున్నాడు, మంచిగా కదలికలు అయితే బాగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను తింటుంటే కూడా నేను తినేదైతే చూస్తున్నాడండి, ఏం తింటుంది అన్నట్లుగానో ఏమో. ఇంకా కొంచెం చొల్లు అయితే కారుస్తున్నాడండి. నోట్ల నుండి లాలాజలం అనేది ఊరుతుందంట పిల్లలకి ఫోర్త్ మంత్ ఫైవ్ ఫిఫ్త్ మంత్లో. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇక్కడ రా జావ చేస్తున్నానండి, చిరుధాన్యాల జావ. ఇంకా జావ కోసం అయితే వేడి నీళ్ళు పెట్టుకొని కొంచెం ఆ పౌడర్ని అయితే ఒక త్రీ స్పూన్స్ గిన్నెలో వేసుకొని వాటర్ కలిపి దాంట్లో పోసేయడమే. ఇంకా బాబుకు కూడా వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించానమాట. వాడు చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో. వాడిని పడుకోబెట్టి ఇంకా నేనైతే వంట కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంతకుముందు నేనైతే వెల్లుల్లిపాయలను అల్లం పొట్టు తీసాను కదండి, అవి ఉన్ను ఫిష్ కోసం అన్నట్టు మసాలా, జీలకర్ర, మెంతులు, ధనియాలు అవి ముందుగా రోస్ట్ చేయకుండా మిక్సీ పట్టుకొని దాంట్లోనే జింజర్ అండ్ వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేశాను. అది ఒక మసాలా లాగా ప్రిపేర్ చేసి పక్కకు పెట్టి ఉంచేసాను. తర్వాత టమాటాలు కూడా మిక్సీ పట్టి పక్కకు పెట్టానండి. అండ్ ఇంకా ఫిష్ కూడా మంచిగా లెమన్ పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్నానండి. దాంట్లోనే కొంచెం టమాటో పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత అలాగే మనకి కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నేను మిక్సీ పట్టుకుని ప్రిపేర్ చేసుకున్నాను కదా మసాలా, అది కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది జస్ట్ ఒక టూ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సరిపడా కారం అయితే వేసేసుకున్నాను. ఈ కారం వేసిన తర్వాత అది ఒక టూ మినిట్స్ అయితే కారం ఫ్రై అవ్వాలండి. కారం ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇంకా నేనైతే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి. దాన్ని అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మంచిగా మరిగించుకొని మళ్ళీ కొంచెం తగినన్ని వాటర్ అయితే పులుపుకి తగ్గంత వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా కొంతసేపు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పులుసునైతే మరిగించుకోవాలి. దీంట్లో దొడ్డుప్పు అయితే వేసుకున్నాను. బాగుంటుందండి పులుసులలోకి దొడ్డుప్పు. ఇది బాగా మరిగిన తర్వాత మరుగుతున్న పులుసులో ఫిష్ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే ఇలా చేయడం నేను ఫస్ట్ టైం అనమాట. కానీ చాలా బాగా వచ్చిందండి పులుసు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరికైనా ఫిష్ పులుసు చేయడం రాదు అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. నేను దాదాపు ఒక వన్ ఇయర్ అవుతుందండి ఫిష్ పులుసు తినక, కానీ ఈరోజు అయితే తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించి ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే నేను కర్రీ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఒకసారి తిప్పేస్తున్నాను. మనం గరిటె పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత దానిపైనుంచి కొంచెం కొత్తిమీర వేసి, ఇష్టం ఉంటే కొంచెం చిటికెడు గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేసాను, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇక్కడ వేస్తున్నాను అదే. నేను మసాలా ప్రిపేర్ చేసేటప్పుడే ధనియాలు కూడా వేసి మిక్సీ పట్టాను కాబట్టి ఇంకా పైనుండి ఇంకా వేయాల్సినవి ఏమీ లేవు. ఇంకా ఇదైతే దింపేసుకొని మంచిగా ఎమ్మి ఎమ్మిగా వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉన్నదండి కర్రీ అయితే. నిజంగా చెప్తున్నాను, నాకైతే బాగా నచ్చింది టేస్ట్. ఇంకా కర్రీని అయితే స్టవ్ పై నుంచి దింపి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ బాత్రూమ్ క్లీనింగ్ కోసం అయితే మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలో ఉన్నదైతే డిటర్జెంట్ లిక్విడ్ అనమాట. లిక్విడ్లో ఒక స్పూను సాల్ట్ వేసాను, రాక్ సాల్ట్, అండ్ ఒక స్పూను సోడా కూడా వేసానండి. ఇంకా ఒక టూ కప్స్ వేడి చేసిన వాటర్, గరం గరంగా ఉన్న వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. దాంట్లోనే ఒక హాఫ్ లెమన్ కూడా పిండుతున్నానండి. సో చూసారా లెమన్ పిండగానే ఎలా బబుల్స్ వస్తున్నాయో. సో దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి, అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని దీన్ని మనం బాత్రూంలో అయితే క్లీనింగ్ పర్పస్లో యూజ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది మనకి క్లీనింగ్కి. చాలామందికి హార్పిక్ స్మెల్ మామూలుగా ఇలాంటి పినాయిల్ అయినా ఏదైనా కొంచెం పడే అనమాట. దానికోసం అయితే ఇది చాలా హెల్ప్ అవుతుందండి. మామూలుగా రెగ్యులర్ క్లీనింగ్కి అయినా కూడా ఇది సూపర్గా హెల్ప్ అవుతుంది. మనం ప్రతిరోజు హార్పిక్ ఇట్లాంటి కెమికల్స్ వేసి మనమైతే రోజు క్లీన్ అయితే చేయలేం కదా అండి. సో దానికి పర్ బదులుగా ఇదైతే చాలా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. నేనైతే డైలీ ఆ క్లీనింగ్లో ఇదైతే యూజ్ చేస్తానండి. ఎందుకంటే నేను మా బాబుకి బాత్రూంలోనే స్నానం చేపిస్తానన్నమాట. అందుకోసమని రెగ్యులర్గా ఇదే నేనైతే యూజ్ చేస్తాను. బాబుకి స్నానం చేపించే ముందే నేనైతే ఈ క్లీనింగ్ అయితే చేసి బాబుకు స్నానం చేపించానండి. సో మనం ఒక ఒక టూ త్రీ మినిట్స్ రబ్ చేయాలి. వేడి నీళ్ళు టైల్స్ పైన వేసి మనం టూ త్రీ మినిట్స్ మంచిగా రబ్ చేయాలి. రబ్ చేసి ఒక పది నిమిషాలు వదిలేయాలండి బాత్రూమ్ని. వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ రబ్ చేసి మంచిగా వాటర్తో అయితే కొట్టేసుకుంటే ఎక్కడి మురికి అక్కడనే వెళ్ళిపోతుందండి. మంచిగా బాత్రూమ్ అయితే తలతల మెరిసిపోతుంది. ఇంకా నేను కూడా స్నానం చేసేసి అయితే వచ్చేసానండి. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. నాకైతే చాలా ఆకలిగా ఉంది. ఇంకా మార్నింగ్ ఒక జావ తాగి ఉన్నానన్నమాట. ఇంకా నేను తినేసానండి. తినేసిన తర్వాత ఇక్కడ నేనైతే గవ్వలు ప్రిపేర్ చేస్తున్నాను. గవ్వల కోసం అయితే కప్పున్నర పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి గోధుమ పిండి కప్పున్నర తీసుకొని ఇంకా కొంచెం నెయ్యి వేడి చేసి ఒక ఐదారు స్పూన్లు అయితే వేసేసుకొని కలుపుకుంటున్నాను. పిండిని మంచిగా నెయ్యి అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపేసి ఈ విధంగా ముద్ద కడితే ముద్ద రావాలండి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని అయితే మంచిగా ఒక పిండి ముద్దలాగా అయితే చేసుకుంటున్నానండి. కొంచెం గట్టిగా ఉండాలి పిండి అయితే. ఈ విధంగా చూడండి, మంచిగా రౌండ్గా ఒక బాల్ లాగా చేసి ఒక పది నిమిషాలు పక్కకైతే పెట్టేసుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుంటున్నానండి, మనకి గవ్వలు ఒత్తుకునే విధంగా. చూడండి, ఇక్కడ నేను బాల్స్ అన్నీ చేసి పెట్టేసుకొని గవ్వలు కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మాకైతే గవ్వల చెక్క మా హస్బెండ్ చేసుకొని తీసుకొచ్చారండి. తను తీసుకొచ్చినప్పటి నుండి ఒక్కసారి కూడా గవ్వలు చేయలేదు. నేనైతే ఇది సెకండ్ టైము గవ్వలు చేయడం. అంతకుముందు చేసినప్పుడు వేరే వాళ్ళది అడిగి తీసుకొని గవ్వలు అయితే చేశానండి. ఇది గవ్వలు అయితే మా బాబు కోసం చేశానన్నమాట. సో ఇంకా గవ్వలన్నీ కూడా చేసేసుకొని ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని మంచిగా గవ్వలను అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. బాగా హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, గవ్వలకి మాడిపోతాయి అన్నమాట, లోపల ఏగవన్నమాట. మీడియం ఫ్లేమ్లో మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ నేను కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు షుగర్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పాకం ప్రిపేర్ చేసుకోవాలి కదా అండి. నాకైతే గవ్వలు రెండు వాయిలు అయ్యాయండి. ఇంకా ఈలోపు పానకం కూడా ప్రిపేర్ అయిపోయింది మంచిగా. బాగా ముదురుగా అవసరం లేదండి, తీగ పానకం వస్తే సరిపోతుంది. కొంచెం ఇలాచి వేసేసుకొని ఇంకా గవ్వలు కూడా రెండు వాయిలు మంచిగా వేయించుకున్న తర్వాత ఈ పానకంలో గవ్వలు అయితే వేసేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో గవ్వలైతే, నిజంగా చెప్తున్నాను.
చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇవైతే ఇందులో వేసేసుకున్నాను కదండి. పది నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని ఇంకా నేనైతే మిగతా పనులు అయితే చేసుకున్నాను. సింక్లో సామాన్లు ఇంకా పని చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏమైనా వంటకాలు ప్రిపేర్ చేసుకుంటే సామాన్లు అవి పడుతూ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇవి పది నిమిషాల తర్వాత అయితే ఆ పానకంలో నుండి తీసి ఇలా సపరేట్ చేసేసుకున్నానండి. మంచిగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట సపరేట్ చేసుకుంటే. ఇంకా తండ్రి కొడుకులు అయితే ఆడుకుంటున్నారు మంచిగా. మా హస్బెండ్కి అయితే చెప్పానన్నమాట, టేస్ట్ ఎట్లా ఉన్నాయి ఒకసారి టేస్ట్ చేసి చెప్పు అని అంటే, ఇంకా సూపర్ ఉన్నాయండి టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చినాయి అనమాట. గవ్వల్లాగా లేవండి, మడత కాజాలు అంటారు కదా, సో అలా ఉన్నాయి. మనం నెవ్వి నెయ్యి వేసి కలుపుకున్నాం కదా, సో దానివల్ల మంచి టేస్ట్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇంకా మా బాబుకు కూడా నచ్చాయండి టేస్ట్. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
సన్.
sunday రోజు నా రొటీన్ అయితే ఇలా గడిచిందండి. Thank you for watching.